మీ గ్రామానికి ఎందుకు వచ్చి ఉన్నామంటే ఒక మంచి వార్తను అందించడం కొరకు వచ్చి ఉన్నాం. అదేంటంటే యేసు ప్రభు మిమ్మలను ప్రేమించుతున్నారు. యేసు ప్రభు మనల్ని అందరినీ ప్రేమించుతున్నారు. యేసు ప్రభు నన్ను ప్రేమించుతున్నారు ఒక శుభవార్తను అందించడం కొరకు వచ్చున్నాం. ఈ విషయం కొరకైనా అంటే నిజమే, ఆ ప్రేమ శాశ్వతమైనది. బైబిల్ అంటే పరిశుద్ధ గ్రంథం. ప్రపంచంలో అత్యధికుల చేత చదవబడుతున్నటువంటి లేదా ధ్యానం చేయబడినటువంటి పుస్తకం పేరు బైబిల్. బైబిల్ యొక్క సారాంశం ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. అందుకనే యేసయ్య నిన్ను ప్రేమించుచున్నాడు అని శుభవార్తను అందించడం కొరకు వచ్చినాం. మరి ఒకసారి బైబిల్లో ఉన్నటువంటి కొన్ని మాటలు మీతో షేర్ చేసుకుంటాం.